హాయ్ ఫ్రెండ్స్, agasthyyudu పుత్ర పౌత్రవంతుడు అవటం చేత అతడి పితృదేవతలకు పుణ్యగతులు ఏర్పడ్డాయని రోమశ మహర్షి ధర్మరాజుకు చెప్తాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. ధర్మరాజు అగస్త్యుడి మహిమను ఆలకించి అగస్త్యుని చరిత్రను ఇంకా వివరంగా తెలుసుకోవాలని రోమశుడిని అడుగుతాడు. ఆ రోమశ మహర్షి ఇలా చెప్పాడు. కృతయుగంలో కాలకేయులని రాక్షసుల సమూహాలతో కలిసి వృత్రుడనే రాక్షసుడు గర్వంతో దేవేంద్రుడు మొదలైన దేవతలను బాధిస్తున్నాడు. దేవతలు వృత్రుడి బాధలు పడలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వృత్రుడిని యుద్ధంలో చంపటానికి ఎలా వీలవుతుందో అటువంటి ఉపాయాన్ని చెప్పమని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీ నదీ తీరాన నిష్ఠతో తపస్సు చేస్తున్న dadheechi మహర్షి దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థిస్తే అతడు తన ఎముకలను దానం చేస్తాడని, ఆ ఎముకలు వజ్రం మొదలైన దివ్యాయుధాలుగా మారుతాయని, అవి దేవతల శత్రువులను జయించగలవని చెప్పాడు. dadheechi మహర్షి ఎముకల వలన ఏర్పడిన ఆయుధాలలోని వజ్రం వలన indrudu వృత్రుడిని సంహరిస్తాడని బ్రహ్మదేవుడు చెప్పాడు. అతడి ఆజ్ఞ వలన దేవతలందరూ dadheechi మహాముని వద్దకు వెళ్ళి నమస్కరించి అన్నారు, ఋషులలోకెల్లా గొప్ప ఋషివైన ఓ dadheechi, నీ గొప్పతనం శోభించేటట్లుగా దేవేంద్రుడిని ముందు పెట్టుకుని నిన్ను అర్థిస్తున్న ఈ దేవతలందరికీ మేలు కలిగేటట్లు నీ ఎముకలను దానం చేయమని ప్రార్థించారు. దేవతలు తనను ప్రార్థించగా dadheechi మహర్షి తన జన్మ ధన్యమైందని సంతోషించి దేవతల మేలు కోరి తన ప్రాణాలను విడిచాడు. దేవతలందరూ ఆ మహాముని ఎముకలను ఆయుధాలుగా స్వీకరించారు. అందులో త్వష్ట అనే ప్రజాపతి నూరు మొనలు తేలి నిప్పురవ్వలతో భయంకరంగా ఉండే వజ్రం అనే ఆయుధాన్ని నిర్మించి దీంతో రాక్షసులను జయించమని దేవేంద్రుడికి ఇచ్చాడు. ఆ వజ్రాయుధాన్ని ప్రయోగించి దేవేంద్రుడు వృత్రుడిని సంహరించాడు. ఆ తర్వాత సాటిలేని ఆయుధాలు ధరించిన వారైన దేవతలకు లొంగక kaalakeyulu అనే రాక్షసులు పగలంతా సముద్రంలో దాగి ఉండి రాత్రులు బలవంతులై బయటికి వచ్చి భూప్రజలకు ఉపద్రవాలను కలిగిస్తూ క్రూరులై ఉన్నారు. ఇంకా ఆ kaalakeyulu చాలా రకాల ఆగడాలకు పాల్పడ్డారు. విద్య తపస్సుల చేత కూడిన ధార్మిక ప్రవర్తన కలిగిన మహానుభావుల వల్లనే లోకాలు ప్రమాదానికి లోను కాకుండా నిలిచి ఉన్నాయి. కాబట్టి అటువంటి పుణ్యాత్ములనే వెతికి వెతికి సంహరించి లేదా ఈ జగానికి కీడు మూడేటట్లు చేద్దాం కాక అని ఆ రాక్షసులు ఆలోచించి వశిష్ఠుడి ఆశ్రమంలో నూట తొంభై ఏడు మందిని, చ్యవనుడి ఆశ్రమంలో వంద మందిని, భరద్వాజుడి ఆశ్రమంలో ఇరవై మందిని, ఇలా అనేకులైన బ్రాహ్మణులను, జ్ఞానమూర్తులైన వారిని సంహరించి వారిని భక్షించారు. అలా kaalakeyulu ఎల్లప్పుడూ ఋషుల ఆశ్రమాలకు ఉపద్రవాలు కల్పించసాగారు. భూలోకంలో యజ్ఞాలు మొదలైన పుణ్యకార్యాలు జరగకపోవటం చేత భీతిని, ఉద్వేగాన్ని చెంది అగ్నిదేవుడు, యమధర్మరాజు, వరుణుడు, కుబేరుడు మొదలైన వారు దేవేంద్రుడిని తమకు నాయకుడిగా ముందు పెట్టుకుని వైకుంఠానికి వెళ్ళి మూడు లోకాలకు అధినేత, గరుడ వాహనుడు, వైకుంఠానికి అధిపతి, రాక్షసులను సంహరించేవాడు అయిన విష్ణుదేవుడిని సందర్శించి భక్తితో నమస్కరించి అన్నారు, ఓ పరమాత్మ, నువ్వు వరాహంగా అవతరించి భూమిని పైకెత్తావు. నరసింహ రూపం ధరించి హిరణ్యకశిపుడనే మొదటి రాక్షసుడిని సంహరించావు. మరుగుజ్జు రూపం ధరించి బలిచక్రవర్తిని బంధించావు. యజ్ఞమూర్తివై యజ్ఞాలకు అంతరాయాలు కల్పించిన జంభుడనే రాక్షసుడిని సంహరించావు. ఈ ప్రపంచంలోని ప్రాణులను అన్నింటినీ కాపాడుతున్న లోకరక్షకుడువు నువ్వే. అందుకే నీతో మొరపెట్టుకునేందుకు వచ్చాము. ఇప్పుడు లోకాలకు ఏర్పడిన విపత్తును దయచేసి విను. కాలకేయులనే రాక్షసులు పెద్ద పెద్ద శరీరాలు కలవారు. వారు సముద్రాన్ని జలదుర్గంగా చేసుకుని పగలంతా అందులోనే ఉండి రాత్రులలో బయటకు వచ్చి విజృంభించి ఋషుల ఆశ్రమాలలోని ధర్మాత్ములైన బ్రాహ్మణోత్తములను వదలకుండా సంహరిస్తూ ఉంటారు. అటువంటి పాపాత్ములు, అలా బ్రాహ్మణ హింస చేసిన వారు అంతకుముందు ఏ యుగంలోనైనా ఉన్నారా? అలాంటి వాళ్ళలో కాలకేయులే ప్రథములని చెప్పవలసి ఉంటుంది. సౌమ్య ప్రవర్తన గల బ్రాహ్మణులకు కీడు కలిగితే అందువల్ల భూమండలానికి అంతటికీ బాధ ఏర్పడుతుంది. ఆ విధంగా భూమికి బాధ ఏర్పడితే సమస్త లోకాలు పరితపిస్తాయి. అది ఎట్లా అంటే, బ్రాహ్మణులు వేదాలను చదివి వేదవిహితాలైన పుణ్యకర్మలు చేయటం వలన వారు వేల్చడే హవ్యకవ్యాల చేత దేవతలు, పితృదేవతలు తృప్తి చెందగలరు. తృప్తులైన దేవతల వలన, పితృదేవతల వలన సమస్త లోకాలకు సుఖం కలుగుతుంది. కాబట్టి బ్రాహ్మణులకు దాపురించిన కీడును తప్పించమని ప్రార్థించగా దేవతలతో విష్ణుదేవుడు అన్నాడు, kaalakeyulu భయంకరమైన ప్రతాపం కలవారు, యముడితో సమానులు. అటువంటి పరాక్రమవంతులను సముద్రాన్నంతా ఇంకించి అందుండే సమస్త ప్రాణికోటి బయలుపడేటట్లు చేస్తే గాని వధించటానికి సాధ్యం కాదు. నిండుగా నీరుగల సముద్రంలో ఉన్నవారిని వేరొక విధంగా సంహరించడం వీలుపడదు.
నీళ్లు వరుణదేవుడికి సంబంధించినవి. మిత్రవరుణుల కుమారుడైన agasthyyudu ఆ నీళ్లను తన ప్రభావంతో శీఘ్రంగా తాగగలడు. మీరందరూ మహాత్ముడు ఋషిశ్రేష్ఠుడు అయిన అగస్త్యుడి వద్దకు వెళ్ళి అతడిని వేడుకోండి అని Vishnu దేవుడు చెప్పగా దేవతలంతా అగస్త్య మహాముని వద్దకు వచ్చి అన్నారు, దేవతలకు మేలు కలిగేటట్లుగా జగత్తుకు ఏర్పడిన విపత్తును నీ గొప్పతనం చేత తొలగించవలసింది. బుధుల చేత ప్రశంసించబడిన సద్గుణాలు కలిగిన మహానుభావ, పూర్వము వింధ్య పర్వతం పెరిగి ప్రపంచానికి కీడు చేయగా ఆ ఉపద్రవాన్ని తొలగించింది నువ్వే కదా. ఆ విధంగా దేవతలందరూ అగస్త్య మహామునిని పొగిడారు అని romashudu చెప్పాడు. ధర్మరాజు విని, అది ఏ విధంగా జరిగింది? వింధ్య పర్వతం ఎందుకు పెరిగింది? దానిని పెరగకుండా agasthyyudu ఏ విధంగా ఆపాడు అని ప్రశ్నించాడు. ఆ ధర్మరాజు ప్రశ్నకు రోమశ మహర్షి బదులు చెప్పాడు. ప్రీతితో సూర్యుడు మేరు పర్వతానికి ప్రదక్షిణం చేయటం చూసిన వింధ్య పర్వతానికి చండకిరణుడైన సూర్యుడిపై ఆగ్రహం కలిగింది. ఓ దినపతి, కొండలకు రాజునైనా నాకు ప్రదక్షిణం చేయకుండా నువ్వు నిత్యం బుద్ధిహీనుడివై ఎందుకు మేరువును ఆరాధిస్తున్నావు అని గర్వించి పలికిన ఆ కొండతో సూర్యుడన్నాడు, బ్రహ్మదేవుడి ఆదేశం ప్రకారము ఎల్లప్పుడూ నేను మేరువుకు ప్రదక్షిణంగా తిరుగుతున్నాను. నా ఇష్టానుసారం చేసేందుకు వీలులేదు అని సూర్యుడు బదులు చెప్పాడు. వింధ్య పర్వతానికి ఆగ్రహం కలిగింది. ఆ తర్వాత వింధ్య పర్వతం మేరు పర్వతంతో మాత్సర్యం వహించి సాటిలేని ఎత్తుకు ఎదిగి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనవి వెళ్లేందుకు వీలు లేకుండా ఆకాశ మార్గాన్ని కప్పేసింది. సూర్యచంద్రుల గమనాలు ఆగిపోవటం చేత ఇది పగలు, ఇది రాత్రి అని భూమి మీద ప్రజలు, స్వర్గమందుల దేవతలు, మునివరులు తెలుసుకోలేకపోయారు. అలా దట్టమైన చీకటి లోకాలను అన్నింటినీ కప్పివేసింది. ఈ విధంగా పెరిగిన వింధ్య పర్వతం దగ్గరకు దేవతలు వచ్చారు. కానీ ఆ పర్వతం పెరుగుదలను నివారించలేకపోయారు. ఆ తర్వాత దేవతలంతా అగస్త్యుడి వద్దకు వెళ్ళి వింధ్య పర్వతం పెరుగుదలను గురించి చెప్పి అన్నారు, దేవర్షివైన అగస్త్య, వింధ్య పర్వతం పెరిగిపోవటం వలన లోక వ్యవహారం స్తంభించింది. తిరిగి సూర్యచంద్రగతులు యథాప్రకారం జరిగేటట్లు చూడమని దేవతలు ప్రార్థించగా అగస్త్య మహర్షి తన భార్య అయిన లోపముద్రతో కలిసి వింధ్య పర్వతం దగ్గరకు వచ్చి ఆ పర్వతం చేత ఆరాధించబడి, ఓ పర్వతమా, నేను దక్షిణ దిక్కుకు వెళ్తున్నాను, నువ్వు నాకు మార్గాన్ని ఇవ్వవలసింది అని అగస్త్య మహర్షి అడగగా వింధ్య పర్వతం పెరగటం మాని వినయంతో అలాగే చేస్తాను స్వామి అని బదులు పలికింది. పూజ్యుడివైన అగస్త్యముని మీరు దయచేయండి అని పలికి వింధ్య పర్వతం భక్తితో ఒదిగి భూతలానికి సమానంగా దిగువకు కుంచించుకొని నిలిచింది. ఆ పర్వతంతో agasthyyudu అన్నాడు, ఓ పర్వతమా, నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఈ విధంగానే ఉండు, నాతో స్నేహం చెయ్యి అని సంతోషంతో చెప్పాడు. వింధ్య పర్వతాన్ని సమ్మతింపచేసి agasthyyudu దక్షిణ దిక్కుకు వెళ్ళి విశ్వ కళ్యాణం కొరకై అక్కడే ఉండిపోయాడు. ఇక వింధ్య పర్వతం అగస్త్యుడి పునరాగమనాన్ని నిరీక్షిస్తూ పెరగటానికి జంకి అలాగే ఉండిపోయింది అని ధర్మరాజుకు అగస్త్యుడి మహిమను తెలియచేసి మరలా romashudu అన్నాడు, దేవతలంతా అలా తనను ప్రశంసిస్తుండగా అగస్త్య మహాముని దయకలవాడే మీరెందుకు వచ్చారు తెలియచేయండి అని ప్రీతితో వారిని అడిగాడు. దేవతలు కాలకేయుల వలన ప్రపంచానికి ఏర్పడిన భయాన్ని గురించి అగస్త్య మహర్షితో చెప్పి, మునిశ్రేష్ఠ, ఆ భీతికి విరుగుడు కల్పించి జగత్తును కాపాడదలచినట్లయితే ఆకాశాన్ని అంటుతూ తిరుగుడు పడే కెరటాలు గల సముద్రాన్ని పానం చేసి మాకు సంతోషాన్ని కలిగించండి. ఆ సముద్ర జలం నీ చేత పానం చేయబడిన వెంటనే ఆ క్షణమందే మేము ఆ భయంకరులైన రాక్షసుల సముదాయాన్ని దివ్య మహిమ గల ఆయుధాలను ప్రయోగించి పడగొట్టగలము అని దేవతలు ప్రార్థించగా agasthyyudu అలాగే చేస్తానని దేవతలకు అందరికీ సంతోషం కలిగేటట్లుగా గరుడులు, ఆకాశచారులు, సిద్ధులు, ఉరగులు, గంధర్వులు, యక్షులు మొదలైన దేవతా జాతులతో కలిసి వచ్చాడు. జగత్తులకు సంతోషాన్ని కలిగించేవాడు, పాపాలను నాశనం చేసేవాడు అయిన అగస్త్య మహర్షి అక్కడ చేరిన దేవతలంతా చూస్తుండగానే ఆ మహాసముద్ర జలాలను తాగాడు. తర్వాత తిమింగలాలు, ఎండ్రకాయలు, మొసళ్ళు, తాబేళ్లు, పాములు మొదలైన వాటితో పాటు kaalakeyulu అనబడి రాక్షసులు భయపడుతూ బయటపడి కనిపించారు. తర్వాత దేవేంద్రుడు మొదలైన దేవతలు కాలకేయులతో పరాక్రమంతో విజృంభించి గర్వంతో యుద్ధాన్ని చేశారు. దేవతల అస్త్రశస్త్రాల తాకిడికి కొందరు రాక్షసులు యుద్ధంలో కూలారు, కొందరు భయభ్రాంతులై పాతాళానికి పారిపోయారు. ఇలా కాలకేయులతో మొదలుపెట్టి రాక్షసులందరినీ చంపి లోకాలకు కలిగిన కీడును పోగొట్టగా దేవతలు అగస్త్యుడిని ప్రశంసించి అన్నారు, ఋషులకు అధినేతవైన అగస్త్యుడా, నీ దయచేత సమస్త లోకాలకు బాధ తొలగిపోయింది. ఇక ఈ సముద్రాన్ని తిరిగి నీటితో నింపవలసింది. ఈ పనిని పృథ్వీలో నువ్వు తప్ప మరెవ్వరూ చేయలేరు. ఈ సముద్రము అనేక జీవరాశులకు నిలయం కాబట్టి నీరు లేకుండా శూన్యంగా ఉండరాదు అని దేవతలు అర్థించారు. వారితో agasthyyudu అన్నాడు, నా పొట్టలో సముద్ర జలం మునిపే అరిగిపోయింది. తిరిగి సముద్రాన్ని నింపేంత నీరు నేను పొందలేను అని అగస్త్య మహర్షి చెప్పాడు. అప్పుడు దేవతలు, మునులు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, దేవ, సముద్రాన్ని నీటితో నింపే మార్గం ఏమిటో మాకు తెలియచేయమని ప్రార్థన అని వేడుకున్నారు. అతడు చాలాసేపు ఆలోచించి చాలా కాలం గడిచిన తర్వాత భగీరథుడు అనేవాడు సముద్రాన్ని నీటితో నింపగలడు, ఇతరులు మరెవ్వరూ ఆ పని చేయలేరు అని చెప్పాడు.